అన్న, ఒక రెండు నిమిషాలు ఆగండి. చెప్పండి సార్.
ఓకే, ఈరోజు ఆ, వంశధార ఆ, రివర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఆ, చూడ్డానికి, అంటే తెలుసుకోవడానికి, నేను ఇక్కడ కొత్తగా వచ్చాను కాబట్టి తెలుసుకోవడానికి ఆ, ముందుగా టెక్కలి, టెక్కలి తర్వాత ఇక్కడ పలాస ఇక్కడికి రావడం జరిగింది. లెఫ్ట్ కెల్ మెయిన్ కెనాల్లో రీసెంట్గా, అంటే గత ఉన్న కలెక్టర్ సార్ ఆ, ఒక యాభై నాలుగు లక్షలతో అమౌంట్ శాంక్షన్ చేసి పనులు కూడా ఆ, మనం ప్రారంభించాము. చాలా వరకు కంప్లీట్ కూడా చేయడం జరిగింది. ఆ, ఈ సాగునీళ్ళు అంటే ఇరిగేషన్ వాటర్ కూడా ఆ, చాలా వేగవంతంగా ఇప్పుడు పలాస వరకు కూడా, అంటే ఒక నూట నాలుగు కిలోమీటర్ వరకు కూడా ఆ, ప్రజలకి ఆ, అందజేయటం జరిగింది. ఆ, ఇంకొక ఆ, ఒక వారం రోజు ఆగితే మొత్తం చివరి వరకు ఆ వాటర్ కూడా మనం పంపిస్తాం. ఇది కాకుండా ఇక్కడ దగ్గర ఉన్నాను కాబట్టి ఇక్కడ ఆ, ఒక మహేంద్ర మహేంద్ర తనయ ఆఫ్షోర్ రిజర్వాయర్ కూడా ఆ, నాకు ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చారు. ఆ, ఇక్కడ ప్రజా ప్రజాప్రతినిధులు, అలాగే ఇక్కడ ఆ, రేకల్ పట్టయ రేకల్పాడు రేకల్పాడు విలేజ్ ఆ, కి కూడా ఆ, ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని చోట్ల ఈ ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇష్యూ ఉంది, కొన్ని చోట్ల ఈ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ ఇష్యూ రాలేదు, ఇంకొక చోట్ల ఈ గొర్రెలు కానీ మేకలు కానీ దీనికి కాంపన్సేషన్ రాలేదు, ఇంకొక చోట్ల ఈ అప్పుడు పద్దెనిమిది సరసర అవ్వలేదు, బట్ కానీ ఇప్పుడు అయింది, అదే అదే ఒక ఇష్యూ ఉంది. కొన్ని చోట్ల టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ ప్రకారమే చేయలేదు, ముందుగా ఉన్న యాక్ట్ ప్రకారమే చేస్తారు ల్యాండ్ ఎక్విజిషన్. సో అలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో ఆ, అది కూడా లైన్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క లైన్ డిపార్ట్మెంట్, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, ఇది కాకుండా హార్టికల్చర్, అగ్రికల్చర్, ఇది కాకుండా మరి ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ఒక సమన్వయం తీసుకొని ఆ, ముందుగా ఇష్యూస్ ఏమున్నాయి, దీనికి సొల్యూషన్స్ ఏమున్నాయి, మన దగ్గర ఉన్న సొల్యూషన్, మన దగ్గర ఉన్న డైరెక్షన్స్ ప్రకారమే, మన దగ్గర ఉన్న పవర్స్ ప్రకారమే డిస్ట్రిక్ట్ కలెక్టర్ కలెక్టరేట్లోనే ఇష్యూ సాల్వ్ అవుతుంది అంటే ఇక్కడ సాల్వ్ చేస్తాం, లేకపోతే ఆనరబుల్ మినిస్టర్ సార్ ద్వారా మన స్టేట్ గవర్నమెంట్కి రెఫర్ చేసుకొని అక్కడ నుంచి కూడా ఆ, మనం ఈ ఇష్యూస్ సాల్వ్ చేస్తాం. చాలా మంచి ప్రోడక్ట్ యాక్చువల్లీ ఇది, because దీనివల్ల ఒక ఇరవై నాలుగు వేలు ఆరు వందల హెక్టేర్ భూమి, ఎకరా భూమికి ఇంకా మనం ఇరిగేషన్ ఫెసిలిటీ మనం ఆ, కల్పిస్తాం. మన శ్రీకాకుళం జిల్లాలో ఒక ఆ, రెండు మేజర్ రివర్స్ నదులు, అలాగే ఒక మూడు ఆ, చిన్న నదులు, అలాగే చాలా ఈ డ్రైన్స్ ఉన్నాయి. బట్ కానీ రిజర్వాయర్ లేకడం లేకపోవడం వల్ల ఇది స్థానిక మనకి చెప్ప నాకు చెప్పారు, మనం వాటర్ క్యాచ్ చేయట్లేదు, అంటే వాటర్ మనం స్టోర్ చేయలేకపోతున్నాం. సో కాబట్టి ఆ, ఈ రిజర్వాయర్ ఒక వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ ఉన్న రిజర్వాయర్, దీనికి మరి ఇంకొకసారి మరి మన right main canal, left main canal అది కూడా పని స్టార్ట్ చేశారు. ఇంకొకటి ఈ ఆ, మహే మహేంద్ర తనయ రి- రివర్ నుంచి ఇక్కడ వరకు ఒక మూ ఆ, పదమూడు కిలోమీటర్ కెనాల్ కూడా ఒక్క టనల్ తప్ప మిగతా అంతా పూర్తి అయిపోయింది. సో కాబట్టి దీంట్లోనే పర్ ఆ, ఈ సాల్వ్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ అయితే పని మనం పని మనం త్వరగా పూర్తి చేయవచ్చు. మనకి ఆ, ఒక రోడ్ కూడా, ఒక బైపాస్ రోడ్ కూడా ఇక్కడ ఇక్కడ కట్టాలి. ఎందుకని ఇక్కడ లోకల్గా ఉన్న రోడ్ అప్పుడు అంత సబ్మర్జెన్స్లో వెళ్తుంది. ఆ ఇష్యూస్ కూడా మనకి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆర్ఆర్ఆర్ కాలనీస్లో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అది కూడా దృష్టికి తీసుకురావడం రావడం జరిగింది. ముందుగానే పబ్లిక్ అక్కడ వెళ్ళిపోయారు, రెండు మూడు గ్రామాలు అక్కడే వెళ్ళిపోయారు. బట్ అయినా సరే అక్కడ ఎలక్ట్రిసిటీ లేదు, అక్కడ రోడ్ లేదు. అది కొన్ని ఇష్యూస్ మనకి తీసుకురావడం జరిగింది. అది కూడా ముందుగా ఫస్ట్ ఇష్యూస్ ఏమున్నాయి అది లిస్ట్ డౌన్ చేసుకొని లైన్ డిపార్ట్మెంట్స్తో ఒక మీటింగ్ పెట్టుకొని తర్వాత మనం ఇష్యూస్ ఒకటి ఒకటి సాల్వ్ చేస్తాం. ఖచ్చితంగా ఖచ్చితంగా మన వరకు ఏమేమి మనం చేయగలిగితే చేస్తాం. Thank you. మనకి ఇప్పుడు ఈ అర్ధన్ ఇది ఉంది, మనకి డ్యామ్ ఉంది, బండ్ ఉంది, టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ అయింది, దాదాపు అయిపోయింది. ఇక్కడ వరకునే రావాలి. ఈ దీని తర్వాత మనకి రోడ్ మాత్రమే ఉంటుంది. బట్ కానీ ఇక్కడ కొన్ని ఆర్ఆర్ ప్యాకేజ్ అలాగే కొన్ని స్ట్రక్చరల్ కాంపన్సేషన్ ఇవ్వలేక ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. సో ఇది ఒక్కటే మాత్రమే ఇది క్లియర్ చేస్తే అయిపోతుంది. బట్ కానీ రిజర్వాయర్కి నీళ్ళు రావడానికి ఒక థర్టీన్ కిలోమీటర్స్ కెనాల్ ఇంకా పూర్తి అవ్వలేదు. దీంట్లో సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఒక టన్నల్ ఉంది, అది మెయిన్. సో ఆ టన్నల్ పూర్తి అయితేనే ఈ రిజర్వాయర్ వరకు వాటర్ మనం తీసుకురాగలుగుతున్నాం. సో రిజర్వాయర్ పూర్తి అయిపోతుంది, బట్ కానీ ఆ కెనాల్ ఇంకా పూర్తి అవ్వడానికి టైం పడుతుంది.
ఎంత టైం టైం?